యాది ఎట్లా
రెండు సంవత్సరాల బాబు.
ఏం రేటు అంటే?
అరవై ఐదు ఆరు ఐదు
డెబ్బై ఐదు వేలు చెప్తున్నావు, అరవై ఆరు వేలకు ఇస్తావు. ఏ ఊరు మనది? చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా. ఎటు సైడ్ పోతుంది?
అమర్ సేవంక
రైట్ సైడ్ పోతుందట.
రైట్ సైడ్ ఒకటి గ్యారంటీ.
గ్యారంటీ పని? నెంబర్ చెప్పు.
అది కూడా అరవై ఆరు పోయింది. రెండు నాది నాది అది అరవై ఆరు
నీదేనా అదే? ఇది ఈయనదైతేనే అమ్మిండంట. నీదేనా అయితే? దీని ఇంతకుముందే అరవై ఆరు వేలకు అమ్మిండు ఫ్రెండ్స్. మరి మక్తల్కి చెందిన వాళ్ళు అయితే కొన్నారు. సిక్స్టీ సిక్స్ థౌజండ్ అట దీనికి. దీనికి ఇప్పుడు
డెబ్బై ఐదు చెప్తామని అరవై ఆరు అయితే ఇస్తా.
నెంబర్ చెప్పు మళ్ళా.
రైట్ సైడ్ పోతుంది ఇది, అది రెండు వందలు పోతుంది.
ఓ ఓకే, నెంబర్ చెప్పు.
ఏడు ఆరు నాలుగు రెండు సున్నాలు
ఏడు ఆరు నాలుగు రెండు సున్నాలు
నాలుగు రెండు సున్నా ఆరు ఏడు.
నాలుగు రెండు సున్నా ఆరు ఏడు. ఫ్రెండ్స్, మరి ఎవరికైనా అవసరం అయితే దీన్ని కాంటాక్ట్ చేయొచ్చు. బిగ్ సైజ్ ఉంది ఎద్దు అయితే. పని అయితే ఇంటి దగ్గర వచ్చి కూడా పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నాడు.